నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏ కొండూరు మండలం కంబంపాడులో ఏసీపీలు ఎస్ మురళీమోహన్, కె ప్రకాశ్రావు ఆధ్వర్యంలో పోలీసుల కార్డన్ అండ్ సర్చ్. ఎన్నికల కౌంటింగ్ భద్రతా దృష్ట్యా ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టిన పోలీసులు. రికార్డులు సరిగ్గా లేని ముప్పై నాలుగు వాహనాలు సీజ్, స్టేషన్ కు తరలింపు. సర్కిల్ ఇన్స్పెక్టర్ అబ్దుల్ నబీ, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. మీకు తెలుసు, మన ఏరియాలో మొన్న పదమూడో తారీఖున ఎలక్షన్ చాలా వరకు చాలా ప్రశాంతంగానే జరిగింది. మన తిరువూరు ఏరియాలో కానీ మైలవరం ఏరియా ఏరియాలో కానీ ఏదో చిన్న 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 చెదురుమదురు సంఘటనలు తప్పించి రిమైనింగ్ అంతా ప్రశాంతంగానే జరగడం జరిగింది. కానీ ప్రస్తుతం స్టేట్లో వేరే పరిస్థితులు నడుస్తున్నాయి. అనవసరంగా ఒకరికొకరు కవ్వింపు చర్యలు, కావాలని ఒకరి మీద ఒకరు గొడవ పడటాలు జరుగుతున్నాయి. ఆ దృష్టిలో పెట్టుకుని ఇంకా ఎలక్షన్ కమిషన్ ఏదైతే నామ్స్ ఉన్నాయో ఇంకా ఈ ఫోర్స్ లో ఉంది. అది కాకుండా కూడా మన ఎన్టీఆర్ జిల్లా అంతా, మైలవరం సబ్ డివిజన్ అంతా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెకండ్ ఫోర్స్ లో ఉంది. కాబట్టి ఎవరు ఐదుగురు కంటే ఎక్కువ మంది, నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమికూడి ఉండొద్దు. ఒకరికొకరు రెచ్చగొట్టుకునే వాక్యాలు చేసుకోవద్దు. అనవసరంగా మీ మీ యొక్క బంగారు భవిష్యత్తుని కేసుల్లో ఇరుక్కుని పాడు చేసుకోవద్దు. దాని నిమిత్తం ఎక్కడైతే మాకు కొంత కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, మాకు ఫలానా ఏరియాలో కొంత సెన్సిటివ్ గా ఉంటుంది, ఫలానా ఏరియాలు క్రిటికల్ గా ఉన్నాయి, కొన్ని కొన్ని ఏరియాల్లో ప్రాబ్లమ్ క్రియేట్ చేయడానికి కొంతమంది కావాలని ఎగదోస్తా ఉంటారు. అలా ఎక్కడైనా కాదు, ఒక ఇవాళ ఇవాళ అయితే మా రొటీన్ చెక్ లో భాగంగా ఖమ్మంపాటు చేశాం, మన దేవుని చెరువు చేశాం, నిన్న తిరువూరులో చేశాం, రేపు గంపలగూడెము, రెడ్డిగూడెము అన్ని ఏరియాలో కూడా చేస్తా ఉంటాం. ఇది ప్రత్యేకించి మా ఊర్లోనే చేశారని ఎవరు అనుకోవసరలా. మీ అందరికి మాత్రం ఒక రిక్వెస్ట్ అనుకుంటారో వార్నింగ్ అనుకుంటారో, ఈ ఏరియా పబ్లిక్ చెప్తున్నాను, మీ మీరు మీ మీ పనులు చేసుకోండి. ఓటింగ్ అయిపోయింది, ఎవరి అందరికీ అభిమానం ఉంటుంది, మీ అభిమానం కొద్దీ ఎవరికి వేసుకున్నారో అది అది వేరే విషయం. అది తర్వాత మాత్రం మీరు రెచ్చగొట్టే చర్యలు చేసుకున్నా, ఎవడైనా రెచ్చగొట్టితే మీరు రెచ్చిపోయినా మీ భవిష్యత్తు పాడవుతుంది. తద్వారా కేసులు ఇన్వాల్వ్ అయితే చదువుకునే పిల్లలు, మీ యొక్క పిల్లల భవిష్యత్తు కూడా పాడవుతుంది. అటువంటి కేసులు ఎదుర్కోవడం మీ ఊరికి గౌరవంగా ఉంటుందో చెప్పండి. ఆ ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ కార్డన్ చర్చి చేశాం. ఏమైనా ఇల్లులు కూడా, ఇంటి ఆవరణలో కూడా ఏమైనా మీ దగ్గర వెపన్స్ ఉన్నాయా, అటువంటి అన్ని కూడా చెక్ చేయడం జరిగింది. ప్రతి మనిషి మీద కూడా ఎవరైతే కొంతమంది మాకు ఈరుమార్క ఉన్న మనుషులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంది. పాత కేసులో ఉన్న వాళ్ళని కూడా అవసరమైతే కొత్త షీట్లు ఓపెన్ చేస్తాం, షీట్లు ఓపెన్ చేయడానికి మాత్రం ఏ విధమైనటువంటి వెనకాడేది లేదు. మీరు ఎవరో ఏదో చేస్తారని, ఎవరో మనం ఇన్వాల్వ్ అయినప్పుడు కూడా ఎవరో వచ్చి రక్షిస్తారని మాత్రం అపోహలకు పోవద్దు. చట్టం పరిధి చట్ట పరిధిలో చట్ట ప్రకారం పోలీసులు మా పని మేము చేసుకుంటా ఉంటాం. ఇది ఎలక్షన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే వరకు మీరంతా సమన్వయంగా ఉండాలి. తర్వాత కూడా అన్నదమ్ములాగే కలిసి ఉన్నారు మీరు. ఆ ఉద్దేశంతో ఈరోజు మన ఏకొండూరు ఎస్ఐ కృష్ణ గారి ఆధ్వర్యంలో మన దిశ ఏసీపీ గారు, మళ్ళా నేను, నబీ ఇన్స్పెక్టర్, అందరు ఎస్ఐలు కూడా మరియు సిబ్బంది అంతా కూడా, మైలవరం సిబ్బంది, తిరువూరు సిబ్బంది అంతా కలిపి కూడా ఈ ఏరియాలో కార్డన్ చెక్ చేయడం జరిగింది. అలాగే మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను కూడా, త్రిబుల్ రైడింగ్ బాగా అలవాటు అయిపోయింది మీ అందరికీ కూడా. కంపెనీ ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న ఒక కుటుంబం ఉంది, ఒక ఫ్యామిలీ మీకోసం చూస్తూ ఉంటుంది, అది మాత్రం మర్చిపోవద్దు. దయచేసి మీరు ప్రోత్సహించవద్దు. మీ పిల్లలు ఎవరైనా త్రిబుల్ రైడింగ్ వెళ్తుంటే వాళ్ళందరికీ చెప్పండి, అర్థమవుతుందా మీకు? చెప్పండి వాళ్ళకి. ఏమండి, వీడు వెళ్ళి గుద్ది వీడు పడిపోయినా వీడికి దెబ్బ తగిలినా మీకే బాధ, లేదా ఎదురుగా ఏదైనా స్కూల్ పిల్లలు చిన్న చిన్న పిల్లలు అటు ఇటు వెళ్తూ ఉంటారు, వాళ్ళు ఎవరికైనా దెబ్బ తగిలినా వాళ్ళకి మీకే బాధ. అది గ్రహించండి. కొట్లాటికి ఎవరైనా వెళ్తుంటే కూడా మీ పిల్లల్ని చెప్పండి, బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టండి. కౌంటింగ్ రోజున కౌంటింగ్ కౌంటింగ్ తర్వాత కూడా ఏ విధమైనటువంటి విజయోత్సవాలకి పర్మిషన్ లేదు, ఊరేగింపులకి ర్యాలీలకి అవకాశం లేదు, పర్మిషన్లు ఇవ్వట్లేదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఏ విధమైన బాణసంచ కాల్చడానికి కూడా పర్మిషన్ లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మీ పిల్లల్ని మీ ఎవరైతే మీరు మీరు అభిమానించి మీ మిమ్మల్ని గౌరవించే మనుషులు ఉంటారో వాళ్ళందరూ కూడా నచ్చ చెప్పండి. తర్వాత ఏదైనా జరిగితే మాత్రం భవిష్యత్ బాగుండొద్దు కూడా అని చెప్పండి. ఇప్పుడు ఈ వెహికల్స్ అయితే ఉన్నాయి, అవి రికార్డు లేని వెహికల్స్ తీసుకొచ్చాం. మీరు రికార్డు చూపిస్తే మీ వెహికల్స్ మీకు ఇస్తాం. ఇప్పుడు ఇచ్చేస్తాం, ఇక్కడ ఇక్కడే ఇచ్చేస్తాను. రికార్డ్స్ ఏమైనా ఉంటే తీసుకురండి, మా పోలీసులు వెరిఫై చేసి మీకు ఇచ్చేస్తారు. కానీ ఎప్పుడైనా దయచేసి మాత్రం రికార్డ్స్ దగ్గర పెట్టుకోండి. బయట ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ కూడా పెట్టుకోండి. రోజులు బాగలా, యాక్సిడెంట్లు ఎక్కువ మంది దెబ్బలు తగులుతున్నాయి, హెల్మెట్ పెట్టుకోండి. మీ అందరూ కూడా పబ్లిక్ అందరూ కూడా మీకు ఒకటి చెప్తున్నాను, ఇవాళ ఆనందంగా గొడవ ఏదైనా పెట్టుకోవడం ఆనందంగానే ఉంటది. కానీ జరగరాని ఏదైనా జరిగితే మీ మగాళ్ళకి చెప్తున్నాను, మిమ్మల్ని నమ్ముకుని మీ వెనకాల ఒక కుటుంబం ఉంది, నీ భార్య ఉంది, నీ పిల్లలు ఉన్నారు, అది మాత్రం మర్చిపోవద్దు. అలాగే పిల్లలకి చెప్తున్నాను, మీరు ఏదైనా కేసులు ఇరుక్కుంటే మిమ్మల్ని నమ్ముకుని మీ తల్లిదండ్రులు ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఉంటే మీకు మంచిది, మీ కుటుంబానికి మంచిది, సొసైటీకి కూడా మంచిది. అర్థమవుతుందండి? ఇప్పటికే మన ఖమ్మంపాడు అంటే పాత రికార్డులు వెరిఫై చేశాను, వచ్చి మూడు నెలలు అయింది. కానీ ఒకసారి రికార్డ్స్ అన్ని వెరిఫై చేస్తుంటే ఖమ్మంపాడు ఏంటి పేరు బాగుంది, చాలా ఖమ్మంపాడు అనే పేరు బాగుందని వెరిఫై చేస్తే దాని నిండా ఆయన రెడ్ రెడ్ ఇంత పెద్ద పెద్ద ఎర్రక్షరాలతో అన్ని పెట్టేసి ఈ ఊర్లో గొడవలు పడతారు, కొట్టుకుంటారు, అలా చేస్తూ ఉంటారు, రోడ్డు మీద తాగి గంతులు వేస్తారని రాసి రాసి వెళ్ళారు ఒక ఆయన. అటువంటి పేరు మనం చెరిపేయాలి, మంచి పేరు రాసుకోవాలి అక్కడ. ఓకే అండి, thank you అండి. మీరంతా కోఆపరేట్ చేసినందుకు. అలాగే కూడా ఈ తనిఖీలు అనేవి నిరంతరం జరుగుతూ ఉంటాయి ఎలక్షన్ ప్రాసెస్ లో ఎలక్షన్ ప్రాసెస్ లోని, అలాగే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. అలాగే కిల్లి కొట్లు చెప్తున్న, బయట ఎక్కడ కిల్లి షాపుల్లో బయట ఎంటీ బాటిల్స్ కానీ ఫుల్ బాటిల్స్ కానీ పెట్టొద్దు. లూజ్ పెట్రోల్ కూడా ఎవరు అమ్మొద్దు. కేసులు నమోదు చేస్తున్నారు. మీరు ఆల్రెడీ పేపర్లో చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు, పల్నాడులో ఏం జరుగుతుంది, అనంతపూర్లో ఏం జరుగుతుంది, చిత్తూరులో ఏం జరుగుతుంది. అటువంటి పరిస్థితులు మనకు తీసుకురావద్దు. తీసుకొచ్చి మీరు ఇబ్బంది పడొద్దు. మాదేమందో కేసు కడతాం, జైలుకి పంపిస్తాం, షీట్ ఓపెన్ చేస్తాం. ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. పిల్లలందరికీ చెప్పండి, నలుగురికి చెప్పండి, ఏదో మన ఊరు పోలీసులు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇవన్నీ ఇవన్నీ పక్క పెట్టి మీ మంచి కోసం వచ్చామని చెప్పండి. మేము ఇక్కడ రాకపోయినా వేరేలా ఉంటుంది, అయినప్పుడు కూడా మీ మంచి కోసం వచ్చామని మాత్రం మీరు గ్రహిస్తే అంత క్షేమంగా ఉంటుంది. ఓకే, thanks అండి, thank you all అందరికీ, thank you, thank you very much అండి.